అందరికీ నమస్కారం. తులా రాశి వారికి ఆగస్టు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో జరగబోయేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది కలిసి రాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూస్తేనే మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోందో పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, ఇంతకు ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ను క్లిక్ చేయండి. అప్పుడు మా వీడియోలు మీకు వెంటనే నోటిఫికేషన్లో వస్తాయి. మరియు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులా రాశివారు చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు. కాని వారు వాటిని అధిగమించడానికి చాలా కృషి చేస్తారు. వారిలో సహజంగానే సమస్యలను పరిష్కరించే గుణం ఉంటుంది. అదే కాకుండా పరిస్థితులను మెరుగుపరిచే ప్రయత్నం ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. తులా రాశివారు ఎప్పుడూ సమతౌల్యం కోసం కష్టపడతారు. ఏ విషయంలోనైనా న్యాయం, సమానం అనే భావన వారికి చాలా ముఖ్యమైంది. ఇతరులను ఎప్పుడూ సంతోషంగా ఉంచాలని ప్రయత్నిస్తారు. కాని వాళ్ల మనసులో మాత్రం చాలా సున్నితంగా ఉంటారు. తులా రాశి వాళ్లకి సహజంగా ఆకర్షణీయమైన వ్యక్తిత్వం ఉంటుంది. ఎవరితో మాట్లాడినా సులభంగా ఆకట్టుకుంటారు. అందుకే వాళ్లకి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. వీళ్లలో కళ, సంగీతం, అందమంటే ప్రత్యేకమైన అభిరుచి ఉంటుంది. చక్కగా అలంకరించుకోవడం, అందంగా ఉండే చోట ఉండటం ఇష్టపడతారు. తులా రాశివారు సమస్యలు వచ్చినా ఆతురపడకుండా బుద్ధితో పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. చిన్న చిన్న విషయాల్లో వాదనలు చేయకుండా శాంతియుతంగా ముందుకు వెళ్లడం వీరి ప్రత్యేకత. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి, తులా రాశివారు నిర్ణయం తీసుకోవడంలో కొంచెం ఆలస్యం చేస్తారు. ఎందుకంటే ఎవరికీ నష్టం జరగకూడదని అనుకుంటారు. కానీ ఒకసారి నిర్ణయం తీసుకున్నాక దాన్ని చివరి వరకు నిలబెట్టుకునే గుణం వీరిలో ఉంటుంది. తులా రాశివారు నిజాయితీగా ప్రేమిస్తారు. తమ కుటుంబం, స్నేహితుల కోసం ఏం చేయడానికైనా వెనకాడరు. ఇదే కారణంగా ఈ రాశివారు జీవితంలో ఎంత కష్టాలు వచ్చినా చివరికి విజయం సాధిస్తారు. తులా రాశివారి గురించి చెప్పాలంటే వీరిలో ఎంతో ప్రత్యేకతలు ఉంటాయి. చాలా విషయాలలో వీరు చాలా నిబద్ధతతో ఉంటారు. అలాగే లోతైన ఆలోచనా విధానంతో ముందుకు వెళ్తారు. ఎందుకంటే వీరు ఆలోచించే తీరు నిజంగా అద్భుతం. వీరు ఏ విషయంలోనైనా స్పష్టంగా మాట్లాడతారు, స్ట్రెయిట్ ఫార్వర్డ్గా ఉంటారు. ఏది దాచుకోవడం వీరికి రాదు. ఇక ఇప్పుడు మీకోసం ఒక అద్భుతమైన శుభవార్త. రాబోయే ఈ మూడు రోజులు మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించబోతున్నాయి. ఇప్పటివరకు మీరు పడిన కష్టాలు, అనుభవించిన వేదనలు, ఎదుర్కొన్న అవమానాలు ఇక చాలు. వాటికి ముగింపు పలికే సమయం ఆసన్నమైంది. దైవ అనుగ్రహం మీపై ప్రసరిస్తోంది. శుభవార్తలు వరుసగా మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాయి. ఈ రోజులు నిజంగా మీ అదృష్టాన్ని మార్చే రోజులుగా మారబోతున్నాయి. గ్రహాల యొక్క అపూర్వమైన కలయిక ఇకమీదట మీ పక్షాన నిలబడబోతోంది. ఆకాశమే మీ హద్దు అన్నట్లుగా విజయపతాకాన్ని ఎగురవేయాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తోంది. ఎన్నో ఏళ్లుగా మిమ్మల్ని వెంటాడిన పెద్ద సమస్యలు ఒక అద్భుతం జరిగినట్టుగా అనూహ్యంగా తొలగపోతాయి. ఇకపై మీరు చేయి వేసిన ప్రతి కార్యం దిగ్విజయంగా పూర్తవుతుంది. మీ చుట్టూ ఉన్న ప్రతికూల పరిస్థితులు సైతం మీకు అనుకూలంగా మారతాయి. సర్వత్ర విజయమే మీ పాదాక్రాంతం చేస్తుంది. జీవితంలో మంచి జరగబోయే ముందు ప్రకృతి ఎప్పుడూ కొన్ని సంకేతాలు పంపుతుంది. రాబోయే ఈ మూడు రోజుల్లో ఆ శుభ సంకేతాలు మీకు స్పష్టంగా కనబడతాయి. ఉదయాన్నే నిద్రలేవగానే తెలియని ప్రశాంతత, కొత్త ఉత్సాహం మీలో నిండిపోతాయి. ఎక్కడి నుండో ఒక శుభవార్త ఫోన్ కాల్ రూపంలో రావచ్చు, లేదా చాలా కాలంగా ఆగపోయిన డబ్బు అకస్మాతుగా మీ చేతికి అందవచ్చు. కుటుంబంలో పిల్లల నవ్వులు, పెద్దల ఆశీర్వాదాలు ఇల్లంతా ఆనందంతో కళకళలాడతాయి. ముఖ్యంగా గతంలో వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టి నిరాశ చెందినవారికి ఇప్పుడు అదే వ్యాపారాల నుండే ఊహించని లాభాలు రావడం ఖాయం. ఆ సంతోషం మీ కళ్లలో ఆనందాన్ని నింపేస్తుంది. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా, ఎన్ని అవమానాలు, బాధలు, నిందలు మోసుకున్నా ఇప్పుడు కాలం మీకు పూర్తిగా అనుకూలంగా మారబోతోంది. మీరు వింటున్న శుభవార్తలు కుటుంబంలో సంతోషాన్ని నింపబోతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్, వేతనవృద్ధి వచ్చే అవకాశముంది. వ్యాపారస్తులకు ఊహించని లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. ఇంట్లో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులు తొలగపోతాయి. అప్పుల సమస్యలు కొంతవరకు సర్దుబాటు అవుతాయి. చిన్నప్పటి నుండి మీరు మోసుకుంటున్న భారమైన బాధ్యతలు ఇప్పుడు తేలికగా మారబోతున్నాయి. మీ కోరికల్లో ఒకటి నెరవేరబోతోంది. పెళ్లి, సంతానం లేదా ఇంట్లో శుభకార్యం జరగబోతుంది. విద్యార్థులకు చదువులో మంచి ఫలితాలు వస్తాయి. మీరు అనుకున్న దానికంటే రెట్టింపు ఫలితం పొందుతారు. ఇంతవరకు మీ పనులను అడ్డుకున్న ఆటంకాలు తొలగపోతాయి. ఆర్థికంగా ఊహించని లాభం వస్తుంది. ఇక మీదట మీ శత్రువులు కూడా మిత్రులుగా మారతారు. మీరు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం దక్కబోతోంది. కాబట్టి ఈ రోజుల్లో భగవంతుని అనుగ్రహాన్ని పొందడం చాలా అవసరం. ప్రతిరోజు ఉదయం లేచి ఓం నమః శివాయ అని జపించండి. ఇంట్లో దీపం వెలిగించి శుభ్రత ఉంచండి. శివలింగానికి పాలు లేదా నీటితో అభిషేకం చేయండి. పేదవారికి అన్నదానం చేయండి. అలా చేస్తే మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మీ ఇంట్లో ధనలాభం వస్తుంది. అదృష్టం మీ తలుపు తడుతుంది. భగవంతుని అనుగ్రహంతో మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అందుకే తులా రాశివారికి ఈ మూడు రోజులు జీవితంలో కొత్త శుభదశను ప్రారంభించబోతున్నాయి. మీరు ఎప్పటినుండో ఎదురు చూస్తున్న ఆనందం ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశించబోతోంది. మీ రాశి చిహ్నమైన త్రాసులాగానే మీరు ప్రతి విషయంలోనూ సమతుల్యతను పాటిస్తారు. న్యాయం, ధర్మం మీ ఊపిరి. అందుకే మీరు ఎప్పుడూ ఏ ఒక్కరి పక్షాన నిలబడరు. ఏది మంచో ఏది చెడో లోతుగా విశ్లేషించి నిర్ణయం తీసుకుంటారు. మనస్సులో ఒకటి పెట్టుకొని పెదవులపై మరొకటి పలకడం మీకు అస్సలు రాదు. మీది ముక్కుసూటి మనస్తత్వం. ఈ నిజాయితీ, ఈ నిక్కతనం కొన్నిసార్లు మీకు శత్రువులను సృష్టించవచ్చు. కాని దీర్ఘకాలంలో ఇదే మీకు అతి పెద్ద రక్షణ కవచంగా నిలుస్తుంది. ఒక పని వల్ల పది మందికి మేలు జరుగుతుందని మీకు అనిపిస్తే దానికోసం ఎంత కష్టపడినా వెనకాడరు. మీరు ప్రశాంతమైన వాతావరణంలో వివాదాలకు దూరంగా జీవించాలనుకుంటారు. కాని దీన్ని మీ బలహీనతగా ఎవరైనా భావిస్తే అంతకన్నా పెద్ద పొరపాటు ఉండదు. ఎందుకంటే మీ ఆత్మగౌరవానికి భంగం కలిగించేవారిపై మీరు సింహంలా గర్జిస్తారు. తగన సమాధానం ఇచ్చివారి నోరు మూయిస్తారు. ఎవరో ఏమనుకుంటారో అని సర్దుకుపోయే వారు మీరు కాదు. మీ నిజాయితీ, మీ మంచితనం మీకు ఎప్పుడూ కొండంత అండగా నిలుస్తాయి. కాబట్టి మీరు నిర్భయంగా, నిశ్చింతగా ముందుకు సాగుతారు. మీరు ఏ పనినైనా చేపట్టినప్పుడు దాని లోతులు పూర్తిగా అధ్యయనం చేస్తారు. పైపైన తెలుసుకుని ప్రారంభించరు. ఒకసారి నమ్మకం కలిగిందంటే ఆ పని పూర్తయ్యే వరకు విశ్రాంతి తీసుకోరు. మీ ఆలోచనలు ఎప్పుడూ వినూత్నంగా, సృజనాత్మకంగా ఉంటాయి. అందరూ నడిచే మూస ధోరణిలో కాకుండా మీరు కొత్త మార్గాలు సృష్టిస్తారు. వ్యాపారంలోనైనా, ఉద్యోగంలోనైనా మీ కొత్త పద్ధతులు మీకంటూ ప్రత్యేక గుర్తింపును తెస్తాయి. అదే మీ అఖండ విజయాలకు మూల కారణం. కాని ఒకరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేనివారు ఈ సమాజంలో చాలామంది ఉంటారు. దురదృష్టవశాత్తు గత కొంతకాలంగా మీరు కూడా ఈ సమస్యను ఎదుర్కొన్నారు. మీ కష్టార్జితంతో ఒక్కో మెట్టుపైకి ఎక్కుతుంటే మీ వెంటే ఉంటూ స్నేహితుల్లా నటించే కొందరు బంధువులు మీ ఎదుగుదలను చూసి లోలోపల కుమిలిపోతున్నారు. మీరు ఎప్పుడు కింద పడతారా అని ఎదురుచూసే శత్రువులు మీ చుట్టూనే పొంచి ఉన్నారు. వారి కుట్రలు, కుతంత్రాల వల్ల మీరు మానసికంగా, ఆర్థికంగా కూడా నష్టపోయారు. కానీ ఇక భయపడాల్సిన అవసరం లేదు. కాలచక్రం తిరిగింది. అలాంటి శత్రువుల ముసుగులు తొలగపోతాయి. వారికి సమయం దగ్గరపడింది. మీరు పడిన కష్టాలు మీ పిల్లలు పడకూడదని మీరు ఎప్పుడూ బలంగా కోరుకుంటారు. వారి భవిష్యత్తు కోసం బలమైన పునాదులు వేయాలనే తపన మీ మనస్సులో ఎప్పుడూ రగులుతూ ఉంటుంది. కుటుంబం అంటే మీకు ప్రాణం. వారి సంతోషం కోసం ఎంతటి త్యాగానికైనా మీరు సిద్ధపడతారు. బయట ప్రపంచానికి మీరు ఎంత కఠినంగా కనిపించినా ఇంటిలో అడుగు పెట్టగానే మీ ఆత్మీయుల కోసం ప్రేమగా కరిగపోతారు. ఇప్పుడు గ్రహాలు మీకు అందిస్తున్న ఈ అద్భుతమైన అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. ఇది మీ సమయం, మీ శ్రమ ఫలించే కాలం. ధైర్యంగా ముందడుగు వేయండి. విజయం మీకోసం ఎదురుచూస్తోంది. తులా రాశివారికి ఆగస్టు ఇరవై, ఇరవై ఒక్క, ఇరవై రెండు తేదీలకు సంబంధించిన గ్రహ సంచార ఆధారంగా ఈ మూడు రోజులు మీ జీవితంలోని వివిధ అంశాలలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో. ఇరవై తులా రాశివారికి ఈ సమయంలో శని నాలుగవ ఇంట్లో ఉండడం వలన గృహసుఖం విషయంలో కొన్ని ఆటుపోటులు ఎదురైనా చివరికి మంచి స్థిరత్వం కలుగుతుంది. ఇల్లు, వాహనం, ఆస్తి సంబంధమైన విషయాలు కొంత ఆలస్యంగా పూర్తి అవుతాయి, కానీ శ్రమ ఫలిస్తాయి. తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ఇంటి వాతావరణంలో క్రమశిక్షణ పెరుగుతుంది. కుటుంబ బాధ్యతలు ఎక్కువవుతాయి. రాహువు ఐదవ ఇంట్లో ఉండడం వలన పిల్లల భవిష్యత్తుపై మీరు ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. వారి విద్య, ప్రతిభ కొత్త మార్గాల్లో వెలుగులు చూస్తుంది. సృజనాత్మక ఆలోచనలు మీకు వస్తాయి, కానీ స్పెక్యులేటివ్ లాభనష్టాలలో జాగ్రత్త అవసరం. అనూహ్యమైన మార్పులు విద్య, ప్రేమ విషయాలలో వస్తాయి. గురు, శుక్రుడు, చంద్రుడు ఏడవ ఇంట్లో ఉండడం వలన దాంపత్య జీవితంలో అనురాగం, అవగాహన బలపడుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు కొత్త అవకాశాలు తెస్తాయి. ఈ కాలంలో మీరు సమాజంలో గౌరవం పొందుతారు. కొత్త స్నేహాలు ఏర్పడి ప్రఖ్యాతి పెరుగుతుంది. ఇది ఒక అద్భుతమైన సమయం, ఒక శుభయోగంలాగా మీకు ఫలిస్తుంది. బుధుడు ఎనిమిదవ ఇంట్లో ఉండడం వలన ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్త అవసరం. అనుకోని లాభాలు రావచ్చు, అలాగే హఠాత్తుగా ఖర్చులు కూడా ఎదురవుతాయి. రహస్య విషయాలు తెలుసుకోవడంలో, పరిశోధనలలో నైపుణ్యం పెరుగుతుంది. డాక్యుమెంట్లలో, అప్పు సంబంధిత నిర్ణయాలలో మరింత శ్రద్ధ పెట్టాలి. కేతు, సూర్యుడు పదకొండవ ఇంట్లో ఉండడం వలన లాభాలలో కొత్త మార్గాలు కనిపిస్తాయి. స్నేహితుల ద్వారా అవకాశాలు వస్తాయి, కానీ కొంతమంది సంబంధాలు విరిగపోవచ్చు. దీర్ఘకాలిక లక్ష్యాలు చేరుకోవడంలో సూర్యుడు మీకు బలం ఇస్తాడు. లాభాల ద్వారం తెరుచుకుంటుంది, కాని నిజమైన మిత్రులను గుర్తించుకోవడం అవసరం. కుజుడు పన్నెండవ ఇంట్లో ఉండడం వలన విదేశీ సంబంధాలు బలపడతాయి. అనుకోని ప్రయాణాలు, ముఖ్యంగా విదేశీ అవకాశాలు వస్తాయి. ఖర్చులు పెరుగుతాయి, కాని దానధర్మాలు చేయడం ద్వారా శాంతి లభిస్తుంది. ఆధ్యాత్మిక అభిరుచులు పెరుగుతాయి. మనసు లోతైన విషయాలవైపు లాగబడుతుంది. తులా రాశివారి జీవితంలో ఈ కాలంలో కుటుంబ విషయాలు మరింత ప్రాధాన్యత పొందుతాయి. ఇంట్లో పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం అయినా కుటుంబంలో ఉన్నవారికి మీరు ఒక బలమైన ఆధారం అవుతారు. ఇంటి వాతావరణం మొదట్లో కొంత ఒత్తిడిగా అనిపించిన తర్వాత మిమ్మల్ని మరింత కలిపే పరిస్థితులు ఏర్పడతాయి. ఆర్థికంగా చూస్తే మీకు అనుకోని లాభాలు రావచ్చు. కొన్ని సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న డబ్బులు, అడ్డుకట్టలు తొలగ మీ చేతికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఖర్చులు కూడా పెరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. లాభాలతో పాటు పెట్టుబడుల విషయంలో కూడా కొత్త మార్గాలు మీ ముందుకు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఇది మంచి కాలం. మీ ప్రతిభను గుర్తించేవారు పెరుగుతారు. పై అధికారుల నుండి ప్రశంసలు అందుతాయి. పదోన్నతి లేదా వేతనవృద్ధి రూపంలో శుభవార్త వచ్చే అవకాశముంది. వ్యాపారంలో ఉన్నవారికి భాగస్వామ్యాల ద్వారా లాభాలు కలుగుతాయి. కొత్త ఒప్పందాలు మీకు మంచి భవిష్యత్తు చూపిస్తాయి. ప్రేమ విషయాల్లో మీరు నిజాయితీతో ముందుకు సాగుతారు. మీరు చూపే మమకారం, నిబద్ధత భాగస్వామిని ఆకట్టుకుంటుంది. కొంతమంది కోసం ఈ కాలం వివాహం నిర్ణయాలు జరిగే సమయం అవుతుంది. ఇప్పటికే వివాహితులైన వారికి అనురాగం మరింత బలపడుతుంది. విదేశీ ప్రయాణాలకు ఇది శుభ సమయం. ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించి విదేశాల నుండి అవకాశాలు రావచ్చు. చదువుల కోసం కూడా విదేశీ ప్రయాణాలు సాకారం అయ్యే అవకాశం ఉంది. విద్య విషయంలో తులారాశి విద్యార్థులు కొత్త ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. కష్టపడి చదివితే పెద్ద ఫలితాలు సాధించే అవకాశముంది. ఉన్నత విద్యలో కొత్త మార్గాలు, స్కాలర్షిప్లు లభించవచ్చు. మొత్తం చూస్తే ఈ కాలం మీ శ్రమకు ఫలితాలు ఇచ్చే సమయం. మీరు ఏదైతే లక్ష్యంగా పెట్టుకుంటారో దానిని సాధించే శక్తి గ్రహాలు మీకు ఇస్తున్నాయి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే ఈ మూడు రోజులు మీ జీవితానికి ఒక మలుపు తీసుకువస్తాయి. ఆగస్ట్ ఇరవై ఒక్కన తులారాశి వారికి కుటుంబంలో ఒక ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. ఇల్లంతా ఆనందంగా, సఖ్యతగా గడిపే పరిస్థితులు ఏర్పడతాయి. పెద్దల ఆశీర్వాదం మీకు బలాన్నిస్తుంది. ఇంటి వారితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఆర్థిక విషయాల్లో మంచి శుభవార్తలు అందుతాయి. అనుకోని లాభాలు రావడం, ముందుగా పెట్టిన పెట్టుబడుల నుండి లాభం రావడం జరుగుతుంది. కొత్తగా డబ్బు వచ్చే మార్గాలు కూడా కనబడతాయి. అయితే ఖర్చులపై కొంచెం కట్టడి ఉంచడం అవసరం. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ రోజు ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రతిభను గుర్తించే అవకాశం వస్తుంది. సహచరుల నుండి సహాయం లభిస్తుంది. అధికారుల ప్రశంసలు కూడా పొందుతారు. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంటుంది. అనుకోని విధంగా ఒక మంచి క్లయింట్ను పొందవచ్చు. ప్రేమలో ఉన్నవారికి ఇది మరింత బలమైన రోజు. మీ అనుబంధం కొత్త స్థాయికి చేరుతుంది. ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. కొందరికి వివాహ నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. వివాహితులైతే దాంపత్య జీవితం ఆనందంగా సాగుతుంది. విదేశీ ప్రయాణాలకు అనుకూలమైన సంకేతాలు వస్తాయి. పాస్పోర్ట్, వీసా సంబంధిత పనులు సులభంగా జరిగే అవకాశం ఉంది. చదువుకోసం లేదా ఉద్యోగం కోసం విదేశీ ప్రయాణానికి మార్గం సుగమమవుతుంది. విద్య విషయంలో ఇది శ్రేయస్కరమైన రోజు. విద్యార్థులు తమ కృషికి తగిన ఫలితాలు పొందుతారు. పరీక్షల్లో మంచి మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారికి కూడా ఆశాజనక ఫలితాలు కనిపిస్తాయి. మొత్తం చూస్తే ఆగస్టు ఇరవై ఒకటి తులారాశి వారికి ఆనందాన్ని, విజయాన్ని, అనుకోని అవకాశాలను అందించే శుభదినం. మీరు ధైర్యంగా ముందడుగు వేస్తే అన్ని రంగాల్లోనూ విజయం మీవైపు చేరుతుంది. ఆగస్ట్ ఇరవై రెండున తులారాశి వారికి కుటుంబంలో కొంత భావోద్వేగపూరితమైన వాతావరణం కనిపించవచ్చు. చిన్న విషయాల మీద అపార్థాలు తలెత్తినా మీరు చూపించే సహనం, శాంతం వాటిని సులభంగా పరిష్కరిస్తుంది. మీ మాట విన్నవారికి ఉపశమనం కలిగస్తుంది. పెద్దల నుండి ఆత్మీయమైన ఆశీర్వాదం లభిస్తుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. డబ్బు చేతిలోకి వచ్చినా అనుకోని ఖర్చులు ఎక్కువయ్యే అవకాశముంది. ఒకవేళ ఎవరికి అప్పు ఇచ్చినా కొంత ఆలస్యంగా తిరిగవచ్చే పరిస్థితి ఉండొచ్చు. పెట్టుబడుల విషయంలో ఆతురత చూపకుండా స్థిరంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆదాయం విషయంలో కొత్త అవకాశాలు తలెత్తుతాయి. అదనపు ఆదాయం వచ్చే మార్గాలు కనబడతాయి. మీరు కృషి చేస్తే ఆర్థిక స్థిరత్వం క్రమంగా పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ రోజు పనిభారం కొంచెం ఎక్కువగా ఉంటుంది. మీకు అప్పగించిన పనిని పూర్తి చేసే క్రమంలో ఒత్తిడి ఎదురైనా చివరికి మీ కృషి ఫలిస్తుంది.
పైంధికారుల దృష్టిలో మీరు ప్రత్యేకంగా నిలుస్తారు. వ్యాపారంలో ఉన్నవారికి చిన్న ఆటంకాలు వచ్చినా రోజుకి చివరికి లాభదాయకంగా మారే సూచనలు ఉంటాయి. ప్రేమలో ఉన్నవారికి ఇది కొంచెం సున్నితమైన రోజు. మీ భావాలను జాగ్రత్తగా వ్యక్తపరచండి. చిన్న అపార్థాలు పెద్దవిగా మారకుండా మాటల్లో స్పష్టత అవసరం. వివాహితులైతే దాంపత్యంలో ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల ఆనందం నెలకొంటుంది. విదేశీ సంబంధిత విషయాల్లో కొంత ఆలస్యం ఎదురవుతుంది. మీరు ప్రయత్నిస్తున్న పనులు తక్షణ ఫలితాలు ఇవ్వకపోయినా భవిష్యత్తులో మంచిగా మారతాయి. సహనం పాటించడం అవసరం. విద్య విషయంలో విద్యార్థులు కష్టపడి చదివినంతగా ఫలితం అందకపోవడం వల్ల నిరుత్సాహం కలగవచ్చు. కాని పట్టుదలతో ముందుకు సాగితే త్వరలోనే మంచి ఫలితాలు పొందుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఈ రోజున పాఠ్యాంశాలను పునరావృతం చేయడం వల్ల లాభం కలుగుతుంది. మొత్తం మీద ఆగస్టు ఇరవై రెండు తులారాశి వారికి సహనం, ఆత్మవిశ్వాసం అత్యంత కీలకంగా ఉండే రోజు. తొలుత కొన్ని ఆటంకాలు ఉన్న రోజుకి చివరికి ఫలితాలు సానుకూలంగానే మారతాయి. తులారాశి వారికి జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగం, వ్యాపారంలో ఎదురయ్యే ఆటంకాలు, దాంపత్యంలో అపార్థాలు, మానసిక ఆందోళన తగ్గించుకోవడానికి కొన్ని సులభమైన పరిహారాలు ఉన్నాయి. ఇవి నిత్యజీవితంలో పాటిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజూ ఉదయం లేచిన వెంటనే కనీసం ఐదు నిమిషాలు ఓం నమో వెంకటేశాయ లేదా ఓం నమః శివాయ మంత్రాన్ని జపించండి. ఇది మనస్సుకు శాంతి ఇస్తుంది, శత్రువుల అడ్డంకులను తొలగిస్తుంది. ఇంట్లో శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పాలు, తేనె, చక్కెర కలిపిన ప్రసాదం సమర్పించి సాయంత్రం దీపం వెలిగించండి. ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. మంగళవారం రోజున హనుమాన్ దేవాలయానికి వెళ్లి బెల్లం, వడలు, వేపనూనె దీపం సమర్పించడం ద్వారా శని ప్రభావం తగ్గుతుంది, ధైర్యం పెరుగుతుంది. ఇంట్లో ప్రతి శనివారం నల్ల నువ్వులు లేదా నల్ల బట్టలు అవసరమైన వారికి దానం చేయండి. ఇది శనిదోషాలను తగ్గస్తుంది. ఉద్యోగం, వ్యాపారంలో వృద్ధి కోసం ప్రతి బుధవారం గణేశుడికి పచ్చికొబ్బరికాయ సమర్పించడం శుభఫలితాలు ఇస్తుంది. దాంపత్యంలో శాంతి కోసం భర్త, భార్య ఇద్దరూ కలిసి శ్రీకృష్ణుడి ఆలయానికి వెళ్లి తులసి పువ్వులు సమర్పించి జై శ్రీకృష్ణ అని జపించడం ఉత్తమ ఫలితాలు ఇస్తుంది. విద్యలో విజయం కోసం విద్యార్థులు సరస్వతీ దేవి స్తోత్రం ప్రతిరోజూ పఠించాలి. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఆదివారం రోజున పగలు నీటి లోటస్ పువ్వులు ప్రవహించే నదిలో లేదా చెరువులో వదలడం శుభప్రదం. ప్రతిరోజూ సాయంత్రం ఇంటి ముందు దీపం వెలిగించి ఓం శాంతి శాంతి శాంతిన్హ అని మూడుసార్లు జపిస్తే గృహంలో శాంతి నెలకొంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.